హాయ్ అండి, నేను ఈరోజు మన పద్మ గారి హెయిర్ ఆయిల్ గురించి చెప్పడానికి వచ్చాను. నాకు 1 ఇయర్ బ్యాక్ చాలా హెయిర్ లాస్ ఉంది. అప్పుడు ఆంటీ నాకు ఆయిల్ సెండ్ చేశారు. అది యూస్ చేయడం స్టార్ట్ చేసిన 2 మంత్స్కే నాకు చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. నాకు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నింది అండ్ హెయిర్ కూడా నేను కట్ చేసేసాను, డ్యామేజ్ అయిపోయింది హెయిర్ లాస్ వల్ల అని. తర్వాత చాలా మంచిగా పెరిగింది. 1 ఇయర్లోనే నాకు మంచి లెంత్ వచ్చింది. నా 50% హెయిర్ రికవర్ అయింది, స్టిల్ రికవర్ అవుతుంది. ఒక్క వర్క్ వల్ల నేను లాస్ట్ 2 మంత్స్ నుంచి సరిగ్గా హెయిర్ కేర్ చేయట్లేదు. సో నేను మళ్ళీ నాకు డాండ్రఫ్ వచ్చినట్టు హెయిర్ ఫాల్ వస్తున్నట్టు అనిపించింది. సో నేను మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను. ఈసారి ఇంకా మంచి రిజల్ట్తో నేను మంచి రివ్యూ చేసి మీకు పెడతాను. తప్పకుండా ఆంటీ హెయిర్ ఆయిల్ మీరు యూస్ చేయాలి. అందరి హెయిర్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా గ్రాటిట్యూడ్గా ఆంటీ కోసం ఈ వీడియో చేశాను. Thank you so much.
Kerala వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ పొడవుగా ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక 2 డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. వాడుకున్న వాళ్ళు రివ్యూస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. Padmas hair oil అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టుని మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టుని మీరు